హాయ్ అండి, డోరీ అనేది ఇలా సన్నగా రౌండ్గా నీట్గా రావాలంటే చిన్న టిప్స్తో అయితే చూపిస్తాను. దీనికోసం మీరు ఖచ్చితంగా లూప్ టర్నర్ అయితే కొనుక్కోవాలి. లింక్ అని కామెంట్ చేయండి, లేదంటే కిందన్న ట్యాగ్ చేస్తాను. సో ఇలా ఉంటుందన్నమాట. ఇది ఎంత లా ఉందో మనకి లూప్ టర్నర్ అంత సన్నగా, అంటే అంత సన్నగా వచ్చేటట్టు మనం కుట్టుకోవచ్చు. ఇది పల్చగా ఉంది కాబట్టి ఖర్చు ఎక్కువ పెట్టుకుని నేను స్టిచ్ చేస్తున్నాను. పాదం ఇంచు కన్నా కొంచెం లోపలికే స్టిచ్ వేసుకోండి, సన్నగా రావాలి కదా. క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు లూప్ టర్నర్ అనేది లోపల పెట్టేసుకుని ఇక్కడ హుక్ ఉంటుంది, ఆ హుక్కి జాయిన్ చేసేసుకోండి. ఇలాగా ఈ హుక్కి క్లాత్ అనేది ఇలా పెట్టేసుకోవాలన్నమాట. చూసారా? ఇప్పుడు ఇలా తీసేసేయండి. అక్కడ ఖర్చు అనేది కట్ చేయలేదు, ఎందుకో తెలుసా? క్లాత్ అనేది బాగా సన్నగా ఉంది కదా, ఖర్చు ఎక్కువ పెట్టుకుంటే మంచిగా సన్న రౌండ్గా వస్తుంది అనమాట. అదే క్లాత్ అనేది కొంచెం దలసరిగా ఉంటే మాత్రం ఖర్చు అనేది కట్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో? సో ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ ఫాలో అవ్వండి. క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. మంచిగా సన్నగా కుట్టుకుని ఇలా లాగితే రౌండ్గా నీట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.